నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. మన టాలీవుడ్లో స్క్రిప్ట్ సెలక్షన్లో తోపు ఎవరు అని అడిగితే మనందరికీ గుర్తుకొచ్చే పేరు సూపర్ స్టార్ mahesh babu. ఆయన మొదటి సినిమా నుండి ఒకసారి పరిశీలిస్తే అప్పటి జనరేషన్కి చాలా అప్డేట్గా ఉండే ఆలోచనలతో సినిమాలు చేసేవారు. ప్రతి చిత్రంలోనూ ఆయన ఒక సరికొత్త ప్రయోగం చేసి చూపించేవాడు. కమర్షియల్ జానర్లో కూడా ఆయన ఆడియన్స్కి సరికొత్త థియేటికల్ అనుభూతి అనుభవించేలా సినిమాలు చేసేవాడు. అలా చేస్తే వచ్చినవే ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్ లాంటి అద్భుతమైన సినిమాలు. ఫ్లాప్ సినిమాలు సైతం mahesh babuవి చూసేందుకే చాలా గొప్పగా ఉంటాయి. ఉదాహరణకి ఆయన ప్రముఖ డైరెక్టర్ సుకుమార్తో కలిసి చేసిన వన్ నేనొక్కడినే చిత్రం అప్పట్లో పెద్ద డిజాస్టర్ ఫ్లాప్ అయింది. కానీ ఆ రోజుల్లోనే ఆయన 10 సంవత్సరాల తర్వాత ఆడియన్స్ ఆలోచనలు ఎలా ఉంటాయో ఆ ఆలోచనలకు తగ్గట్టుగా ఆ సినిమాని తీశాడు. ఇక అదే సినిమా ఇప్పుడు విడుదలయ్యుంటే బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిచేది. అయితే ఇలాంటి సినిమాలు తీసి ఎక్కువ శాతం mahesh babu ఫెయిల్యూర్ని ఎదుర్కోవడం వల్ల ఆయన కమర్షియల్గా సేఫ్గా ఉంటే సినిమాలనే చూస్తున్నాడు. అవి బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అవుతున్నాయి కూడా. కానీ ప్రభాస్, రామ్ చరణ్, allu arjun రేంజ్లో బాక్స్ ఆఫీస్ వద్ద mahesh babu సినిమాలు డబ్బులు రాబట్టలేకపోతున్నాయి. ఇది ఆయన అభిమానులకు తీవ్రమైన నిరాశని గురిచేస్తోంది. అయితే వాస్తవానికి రంగస్థలం చిత్రం తర్వాత డైరెక్టర్ సుకుమార్ mahesh babu వద్దకు pushpa movie స్టోరీతో వెళ్ళాడు. ఆ స్టోరీని విన్న mahesh babu ఇది నా బాడీ లాంగ్వేజ్కి వర్కౌట్ అవ్వదు, వేరే కథతో నా దగ్గరికి రా అని అన్నాడట. కానీ సుకుమార్ అప్పటికే pushpa కథకి మాత్రమే స్టిక్ అయ్యాడు. తన దగ్గర ఈ స్టోరీ ఉందని తెలుసుకున్న allu arjun వెంటనే సుకుమార్కి ఫోన్ చేసి తనతో ఈ ప్రాజెక్ట్ చేయమని అడిగాడట. ఇలా ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళ్ళి ఇంతటి అద్భుతాలను నెలకొల్పింది. ఇలా ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన pushpa సిరీస్ 2 భాగాలకు కలిపి 2000 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ వసూళ్లను రాబట్టిందట. అంతటి క్రేజీ కలెక్షన్ని చూసే అదృష్టం mahesh babu కోల్పోయాడని, ప్రస్తుతం జనరేషన్ ఆడియన్స్కి ఆయన దూరం అవుతున్నాడని, రాజమౌళి సినిమాతో అయినా మరోసారి mahesh babu తన సత్తా చూపించాలని అభిమానులు సోషల్ మీడియా ద్వారా Maheshని ట్యాగ్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV. Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.